వర్ధిల్లాలి మేడే వేడుకలు.
వర్ధిల్లాలి ప్రపంచ కార్మికులారా, ఏకం కండి.
ఏకం కండి.
ఏకం కండి, ఏకం కండి ప్రపంచ కార్మికులారా.
ఏకం కండి.
ఏకం కండి ప్రపంచ కార్మికులారా. ప్రపంచ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
పోరాడితే పోయేదేమి లేదు.
ప్రాణంతో.
పోరాడితే పోయేదేమి లేదు.
బానిస సంకెళ్ళు తప్ప.
పోరాడితే పోయేదేమి లేదు. వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత. May Day. May Day. May Day. ప్రపంచ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత. పోరాడితే పోయేదేమి లేదు.
బానిస సంకెళ్ళు తప్ప.
పోరాడితే పోయేదేమి లేదు. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. పోరాడితే పోయేదేమి లేదు. పోరాడితే పోయేదేమి లేదు. పోరాడితే పోయేదేమి లేదు. ప్రపంచ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత. ఈ ప్రపంచవ్యాప్తంగా 139 యొక్క మేడే జెండావిష్కరణ, మేడే స్ఫూర్తి తీసుకొని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, కార్మిక కేంద్రాలలో జెండా ఆవిష్కరణ జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ మేడేని అందరూ కూడా ఒక పండగ దినంగానే జరుపుకునే విధంగా ఈరోజు మనమంతా కార్మికులు ఇక్కడ వచ్చినాం. కాబట్టి ఈ మేడే యొక్క స్ఫూర్తితోనే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, అదేవిధంగా శ్రామికులందరూ కూడా ఆ మేడేని ఒక ప్రత్యేకంగా తీసుకొని, స్ఫూర్తి తీసుకొని మరింత ముందుకు పోయేదానికోసం వాళ్ళ యొక్క కార్యాచరణ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పని. కాబట్టి దీని అనంతరము జెండా మేడే యొక్క ఇక్కడ చైతన్య ఆటో యూనియన్ అంటే పీకేఎస్ యొక్క జెండా ఉన్నది. ఆ జెండా ఆవిష్కరణ చేయవలసిన జెండా అనంతరం కార్యక్రమం మొదలవుతుంది.
వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత. పోరాడితే పోయేదేమీ లేదు. పోరాడితే పోయేదేమీ లేదు. ఉపసంహరించుకోవాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. ఉపసంహరించుకోవాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే.
పెట్రోల్ డీజిల్ ధరలను వెంటనే. పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలను వెంటనే. ఎర్ర జెండా. దోపిడీ పీడనలపై తమ త్యాగంతో ఎందరో వీరులు రక్తం చిందిస్తే ఏర్పడినటువంటి ఈ జెండా చికాగో వీధుల్లో, వెన్ను వీధుల్లో ఎగరవేసిన జెండా. ఈ జెండా నీది నాది కాదు, పోరాడే శ్రమ చేసే ప్రతి ఒక్కరిది ఈ జెండా. ఈ జెండాకు శాల్యూట్ చేస్తూ, రెడ్ శాల్యూట్ అందజేస్తూ, ఓ అరుణ పతాకమా చేకొను మా రెడ్ శాల్యూట్, శ్రమజీవుల కేతనమా నీకివిగో రెడ్ శాల్యూట్, నీకివిగో రెడ్ శాల్యూట్.
ఇదిగో రెడ్ సాల్యూట్.
ఓ అరుణ
నమదాకమా
చేకొను మారే శ్రమజీవుల కేతనమా నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్.
మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది.
వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది.
నీ రెపరెపలను వీక్షిస్తుంటే మా రక్తం పొంగింది. ఓ అరుణ పతాకమా
చేకొను సెల్యూట్.
చేకొను మారే శ్రమజీవుల కేతనమా
నీకివిగో రెడ్ సాల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్.
ఏనాడో మాననీయులు నిన్ను చేతలు పట్టారు.
ఏనాడో మహనీయులు
నిన్ను చేతలు పట్టారు.
సర్వస్వం త్యాగం చేస్తూ నిన్ను మాకై అందించారు.
ఓ అరుణ
పతాకమా మేజుమాని సెల్యూట్.
శ్రమజీవుల కేతనమా
నీకివిగో రెడ్ సెల్యూట్, ఇదిగో రెడ్ సెల్యూట్.
నీకివిగో
నీలో ఉన్నది సుత్తి, కార్మికులకు నవీన శక్తి.
నీలో ఉన్నది శక్తి, కార్మికుల
కలిసున్నది నీలో కొడవలి, సంఘటితపు రైతు జనావళి. ఓ అరుణ
పతాకమా యజమాని సెల్యూట్.
శ్రమజీవుల కేతనమా
నీకివిగో రెడ్ సెల్యూట్, రెడ్ సెల్యూట్.
నీకివిగో
ఏ ఆశయ సిద్ధి కోసమో నిన్ను మాకందించారు.
ఏ
ఆశయ సిద్ధి కోసమో
నిన్ను మాకై అందించారు.
తుది ఆశలు మాపై నిలిపి మా చేతికి అందించారు.
పతాకమా నిర్మాణించు దేవుల వేదమా నీవిగో రెడ్ సెల్యూట్.
మార్చలేరు మాలో భావం, చేయబోము వారికి ద్రోహం.
మార్చలేరు భావం, చేర్చలేరు.
నిన్ను భుజాన మోసుకపోతాం, పోరాటం కొనసాగిస్తాం.
ఓ అరుణ పతాకమా, మేమునమాని జల్లు నీవుల
శ్రమజీవుల కేతనమా, నీకివిగో రెడ్ సెల్యూట్.
అరే కత్తులు దూసుకుపోయినా, నెత్తుటి ఏరులు పారినా,
నాణ్యతకు ఎదురు మారినా,
ఎత్తిన జెండా దించకోయ్ అరుణ పతాకకు జై. ఎత్తిన జెండా దించకోయ్
దించకోయ్ అరుణ పతాకం జై.
జై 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 మన అరుణ పతాకకు జై.
జై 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 మన అరుణ పతాకం జై.
జై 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 మన విజయ పతాకకు జై.
జై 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 మన విజయ పతాకం జై.
బాంబుల వర్షం కురిసిన, బాపి రంగులు మోగిన,
రంగులు
రంగులు మోసిన,
ఎత్తిన జెండా దించకోయ్ అరుణ పతాకకు జై.
ఎత్తిన జెండా దించకోయ్ అరుణ పతాకం జై.
పీడిత ప్రజల రక్తముల్ తాగడి వారల బెదరగన్,
పీడిత ప్రజల రక్తమున్ తాగడి వారల బెదరగా.
రక్తమున్
ఆకాశమందున ఎగిరెటి అరుణ పతాకకు జై.
జై జై అరుణ జై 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 మన అరుణ పతాకం జై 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 జై.
మన అరుణ పతాకకు పోరాడదాం.
మేడే
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మేడే.
వర్ధిల్లాలి.
మేడే.
139వ మేడే దినోత్సవ శుభాకాంక్షలు. కొత్తపల్లె ఎల్లయ్య అను నేను మేడే సందర్భంగా ప్రభుత్వానికి నా విన్నపం. ఈ దేశంలో పేదరిక నిర్మూలన కోసం ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో 1 కోటి 80 లక్షల మంది వివిధ రంగాల కార్మికులు పనిచేస్తున్నారు. ఈ రాష్ట్రంలో కార్మిక శాఖ సర్వే ప్రకారం 1 కోటి 80 లక్షల మంది ఆటో కార్మికులు, లారీ కార్మికులు, వ్యవసాయ కూలీలు, ఫ్యాక్టరీలలో, రైతుల పొలాల్లో పనిచేసేటోళ్ళు, వివిధ రంగాల్లో అందరూ కలిపి ఇంతమంది కార్మికులు ఈ రాష్ట్రంలో ఉన్నారు.
చిన్నోడు.
కార్మికులు వారి జీవనోపాధి మెరుగుపరచడంలో ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
ఈ రాష్ట్రంలో గడిచిన ఎన్నికల్లో ఆటో కార్మికులకు 15,000, సంవత్సరానికి 15,000 ఇస్తామని ఎన్నికల వాగ్దానాలుగా ఉన్నాయి. మరి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడిచిపోతున్నప్పటికీ తొందరలోనే సంవత్సరం గడిచిపోతుంది. ఆటో కార్మికులకు 15,000 ఏ కార్మికునికి జమ కాలేదు. ఆటో కార్మికుల భవిష్యత్తుని ప్రభుత్వం గుర్తించి వారి పేదరిక నిర్మూలనలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి మేడే సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ దేశంలో చాలామంది వ్యవసాయ కార్మికులు పనిచేస్తున్నారు. మరి మీరు చెప్పిన 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు మహిళలకి నెలకు 1500 రూపాయలు ఇస్తామని ఎన్నికల హామీలు చెప్పారు. మరి 18 ఏళ్ల నుండి 59 సంవత్సరాల వరకు వయసు కలిగిన మహిళల్లో వ్యవసాయ కార్మికులు కూడా ఉన్నారని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మీరు చెప్పిన హామీని నెరవేరిస్తే ఆ వయసులో ఉన్నటువంటి వ్యవసాయ కార్మిక మహిళలకి మీరు ఆదుకున్న వాళ్ళు అవుతారు, మేలు చేసిన కుటుంబంలో ఎంతో ఆసరగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. మేడే సందర్భంగా నేను ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నా, మీరిచ్చిన ఎన్నికల హామీలు నెరవేర్చండి. మీరిచ్చిన ఎన్నికల హామీలలో చాలా మంది ఆటో కార్మికులు, లారీ కార్మికులు, మరి వ్యవసాయ కార్మికులు, 18 ఏళ్ల నుండి 59 ఏళ్ల మహిళలు ఎంతో మందికి మేలు జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా మరి చికాగోలో జరిగినటువంటి మరి ఆ పోరాటంలో ఎంతో మంది అసూలు బాపారు. 1886లో ఏ మార్కెట్లో జరిగినటువంటి కాల్పుల్లో చనిపోయినటువంటి కార్మికులకు ఈ సందర్భంగా ఈ మేడే సందర్భంగా వారందరికీ నివాళులు అర్పిస్తున్నాము. మరి ముఖ్యంగా ప్రభుత్వము ఇప్పటికైనా గుర్తించి ఎన్నికల హామీలను నెరవేరిస్తే కార్మికులకు మేలు జరుగుతుంది అని చెప్పేసి కార్మికుల తరపున నేను ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్యంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
ఈరోజు మేడే మనం అంటే 139వ మేడేని ఇక్కడ ఉప్పాగు యానాది కాలనీ దగ్గర జరుపుకుంటున్నాము, చైతన్య ఆటో యూనియన్ దగ్గర. అదేవిధంగా ఈరోజు 1986కు ముందు ప్రపంచ వ్యాప్తంగా కార్మికులు అనేకమైన దుర్భరమైన జీవితం ఉండేది. శ్రమ ఎక్కువగా శ్రమ దోపిడీ గురయ్యే వాళ్ళు ఎక్కువ శాతము వాళ్ళ కర్మాగారాల్లో పనిచేసేదానికి కార్మికులకు సరైనటువంటి సౌకర్యాలు, సరైనటువంటి అక్కడ సదుపాయాలు ఉండేది కాదు.
చూడండి.
చీకటి అట మబ్బు అలాంటివన్నీ ఉండేది. అలాంటి రోజుకు 18 గంటలు అంటే 19 గంటలు 20 గంటలు చేపించుకునే యాజమాన్యం 1886కు ముందే అనేక పెట్టుబడి దేశాలు, అనేక పారిశ్రామిక దేశాలలో. కాబట్టి ఆ దుర్భరం నుండి విముక్తి కావాలని చెప్పని తర్వాత ఆ నుండి 1886లో ఆ చికాగో అమర్వెల్ల అంటే చికాగో నగరంలో I market దగ్గర పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాలలో అనేక మంది కార్మికులు బలైపోయినారు. బలైపోయినా కూడా 8 మందిని ప్రభుత్వం కాల్చి చంపింది. అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులు, అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు తొత్తుకున్నటువంటి పోలీస్ వ్యవస్థ కార్మికులను బలిగొంటే ఏమాత్రం జంకకుండా అక్కడ వచ్చినటువంటి లక్షలాది మంది, వేలాది మంది వచ్చినటువంటి కార్మికులు రోడ్లపైన పెద్ద ఎత్తున నిరసన చేసి ప్రభుత్వం దిగొచ్చేంత వరకు పెద్ద ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమాన్ని ఆ విధంగా కొనసాగిస్తే ఆ ఉద్యమంలో ఉన్నటువంటి 11 మందిని మెయిన్ లీడర్స్ ను వాళ్ళపైన దేశద్రోహ కేసులు, తర్వాత పెద్ద ఎత్తున వాళ్ళు జైలు పాలు చేసి వాళ్ళు ఉరి తీయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఏమాత్రం లెక్క చేయని కార్మికులు పెద్ద ఎత్తున ఉద్యమం జరిగి ఈ రోజు 1886 మే 1వ తారీఖున వాళ్ళను ఏదైతే పోరాడి సాధించుకున్నారో వాళ్ళైతే హక్కులు ఉన్నాయి, వాళ్ళైతే శ్రమ దోపిడీ ఉన్నది. ఆ రోజు 1886 వాళ్ళకి విముక్తి అయ్యి ఈ రోజు 8 గంటలు 10 గంటలు వస్తున్నాయంటే కారణము ఆ రోజు చేసినటువంటి వాళ్ళు త్యాగాలు, వాళ్ళ యొక్క స్ఫూర్తి అని చెప్పని తెలియజేస్తూ ఆ 1800 ఈ రోజుకి 86 నుండి ఈ రోజుకి 139 మేడేలు మనం జరుపుకున్నాం. ప్రతి వాడవాడ, పది వీధులు, పది ఫ్యాక్టరీ దగ్గర అనేక కర్మాగారాలు ఈరోజు మేడే శుభాకాంక్షలు తెలుపుతూ మేడే జరుపుకున్నాం. అయితే ముఖ్యంగా ఈరోజు మేడే యొక్క 139 మేడే యొక్క డిమాండ్ ఏంటంటే ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్మికులు సాధించుకున్న హక్కులన్నీ కాలరాసినారు. అదేవిధంగా ఆ హక్కులను కాలరాసే స్థానంలో 4 లేబర్ కోడ్లు ఇచ్చినారు. ఆ లేబర్ కోడ్లు ఎత్తేయాలని చెప్పని, అదేవిధంగా కార్మికులు కనీస వేతనం ఈ రోజు స్టార్టింగ్ 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పని, అదేవిధంగా సంఘటిత అసంఘటిత కార్మికులు ఉన్నటువంటి వాళ్ళ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పని మనం పీకేఎస్ గా ప్రగతి కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు. నాయకురాలు అనేటువంటి మన హరితను మాట్లాడవలసిన కోరుతాం.
మిత్రులారా, ఈరోజు వేడుకలు జరుపుకొని శుభాకాంక్షలు తెలుపుకునే రోజు ఎంత మాత్రమూ కాదు.
రాండి, మీరు అక్కడ ఉంటే.
ఈరోజు లక్షలాది కార్మికులు తమ హక్కుల కోసమని రోడ్లపైకి వచ్చి నినదించి వాళ్ళ హక్కులను నెరవేర్చుకున్న రోజు ఈరోజు. 18, 19వ శతాబ్దంలో అమెరికా న్యూయార్క్ లోని పారిశ్రామిక విప్లవం బలపరిచిన రోజులలో ఫ్యాక్టరీ వ్యవస్థ మొదలైనప్పుడు అక్కడ ఫ్యాక్టరీ యజమానులు, పెట్టుబడిదారులు అక్కడి లేబర్ కూలీలను, కార్మికులను బలహీనపరుస్తూ, వారికి రోజులో 18 గంటల పని దినాలను కల్పిస్తూ, వేతనాలు తక్కువగా ఇస్తూ, బాల కార్మికులను పనిలో చేర్పించుకునే సమయంలో కార్మికులు తమ హక్కుల కోసం నినదించి వేలాదిగా అమెరికాలోని హే మార్కెట్లో శాంతియుత ర్యాలీ కోసం లక్షలాది మంది ర్యాలీగా వచ్చినప్పుడు పోలీసులు అక్రమంగా కాల్పులు జరిపినప్పుడు ఆ కాల్పులలో దాదాపు 8 మంది కార్మికుల నాయకులు తమ ప్రాణాలను కోల్పోతే దానికి గుర్తుగా ఈ రోజు మేడేను కార్మికులు జరుపుకోవాల్సిన పరిస్థితి ఎదురైంది. అయితే ఇంతటి గొప్ప చరిత్ర గల మేడే రోజును ఇప్పటి ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈ అజేయమైన స్ఫూర్తి కలిగిన మేడే కార్మికుల ప్రాణత్యాగం రోజును ఏదో విశ్వకర్మ జయంతి రోజున మాకు నిజమైన కార్మికుల రోజు అని ప్రకటించింది. మేము విశ్వకర్మ జయంతి రోజునే మేము మేడే జరుపుకుంటాము, మాకు నిజమైన కార్మికుల దినోత్సవం ఆ రోజు అని ప్రకటించడం చాలా హేయమైంది. అంటే మీరు ఇంతటి పోరాట స్ఫూర్తి గల మేడేను అంటే ఒక మనువాదాలకు మీ మతతత్వానికి చొప్పించడం ఎంత మాత్రము సరికాదు.
బిస్కెట్ తిన్నా కూడా బతక.
అలాగే ఇప్పుడు 4 లేబర్ కోడ్లను తెచ్చి code of wages, industrial security code లేదా health and public safety code, ఇటువంటి 4 కోడ్లను తెచ్చి కార్మికులను బలహీనపరుస్తూ వారికి ఉద్యోగ భద్రత లేకుండా, అసంఘటిత కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా చేస్తా ఉంది. అలాగే కార్మికులను వారి సమ్మె హక్కులను నిర్వీర్యపరుస్తా ఉంది. కాబట్టి ఈ మేడే స్ఫూర్తిగా కార్మికులు పోరాడాలని మేము తెలియజేస్తా ఉన్నాము.
ప్రపంచ శ్రామికుల ఐక్యత! పోరాడితే పోయేదేమి లేదు. లేబర్ కోడ్లను వెంటనే, లేబర్ కోడ్లను వెంటనే. ప్రపంచ శ్రామికులారా, ప్రపంచ శ్రామికులారా, పోరాడితే పోయేదేమి లేదు. పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే, నిత్యావసర సరుకుల ధరలను వెంటనే.